మిత్రమా, నా కోసం ఒక్క 5 నిమిషాలు సమయం ఇవ్వరా? ఈ మానవ జన్మ అతి దుర్లభమైనది కదా. ఎంతటి కరుణ భగవంతుడు మన మీద చూపిస్తే ఇటువంటి జన్మనిచ్చాడు. అటువంటి మానవ జన్మని, ఈ విలువైన సమయాన్ని మనం తుచ్చమైన భోగాలకు వ్యర్థం చేయకూడదు. భగవంతుని నామస్మరణలో నిత్యము ఆయన నామస్మరణలో ఉంటే ఆయన దర్శనం తప్పకుండా అవుతుంది. అందుకే ఈ 5 నిమిషాల సమయంలో ఆ కరుణామయుడి యొక్క ప్రేమ గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అసలు ఆ పురుషోత్తముని తలుచుకుంటేనే ఎంతటి ఆనందం. ఆనంద సాగరంలో ఆ పురుషోత్తముడి నుంచి, ఆ భగవంతుడి నుంచి, ఆ జగముల తండ్రి నుంచి ఈ జీవుడు ఎందుకు వేరైపోయాడో తెలియదు, కానీ మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కలుస్తానా, ఆ తండ్రిని ఎప్పుడు కలుస్తానా అని పరితపిస్తూ ఉంటాడు. అందుకే అలా చిన్న పిల్లల్లాగా కేరింతలు కొడుతూ ఆకాశాన్ని చూస్తూ తండ్రి నీవు నా వాడవు, నేను నీ వాడను అని అలా పిలవాలనుంది. పిలిచిన వెంటనే మనం ఆ ఆర్తితో పిలిస్తే గజేంద్ర మోక్షంలో ఆ గజేంద్రుడి చేతిలోని పుష్పాన్ని అందుకోవడానికి ఎంత ప్రేమతో వచ్చాడు ఆ మహావిష్ణువు, ఎంత ప్రేమతో వచ్చాడు. అలాగే ప్రతి బిడ్డ అలా ఆకాశాన్ని చూసి తండ్రి నేను నీ వాడను, నా వాడవు అని అలా మన చేతులు పైకెత్తి ఎత్తుకో అంటే ఎందుకు రాడో తండ్రి. Bhagavad Gita బా ఎంత అద్భుతమైన గీత భగవంతుడిది. కృష్ణ పరమాత్మ ఎంతటి కరుణామయుడు. అసలు Bhagavad Gita లో ఎన్నిసార్లు మనకు అభయం ఇచ్చాడు. నీవు నేను ఒకటే అని ఎంత వినయంగా చెప్పాడు. అది ఆయనకే చెల్లు. ఆ పరమాత్మ నువ్వు ఇది ఫాలో అయితే, నువ్వు ఇది వింటే, నువ్వు ఇలా చేస్తే నీవు నేను ఒకటే అంటున్నాడు. అంటే ఇంకంతకన్నా ఏం కావాలి? ఆ కృష్ణయ్య మన తండ్రి కావడం ఎంతటి అదృష్టం. ఆయన తోడు ఉంటే ఇంకా మనకి వేరే దాని మీద జాసి ఎందుకు ఉంటుంది? అంటే మనం మన కర్మలు ఎంత చేసుకుంటున్నా ఆ కర్మలు ఆయనకే సమర్పించుకొని నిష్కామ కర్మ చేస్తే ఎంతటి ఆనందం. ఎన్నిసార్లు చెప్పలేదు Bhagavad Gita లో భగవంతుడు నేను నీకు అభయం ఇస్తున్నాను, అభయం ఇస్తున్నాను. ఇంకేం కావాలి మనకి? సమస్త ప్రాణుల యందు ఆత్మరూపంగా ఉన్న నన్ను చూడు, నన్ను చూడు అని విశ్వరూప దర్శనాన్ని చూపిస్తున్నాడు. ఎప్పుడూ చూపిస్తూనే ఉన్నాడు మనకి. ప్రతి ప్రాణిలో ఆయన్ని మనం దర్శించుకోవచ్చు. ఆయనకి ఎటువంటి భక్తులంటే ఇష్టమో అన్న రహస్యాన్ని కూడా చెప్పేశాడు ఈ Bhagavad Gita లో. ఎటువంటి భక్తులంటే ఆ భగవంతుడికి ఇష్టం? స్తుతించిన నిందించిన చలించనివాడు, శరీర నిర్వహణకై లభించిన దానితోనే తోడుగా చాలా తృప్తిగా ఉండేవాడు. అంటే మన శరీరానికి ఎంత కావాలో అంత దాంతో తృప్తిగా ఉండేవాడు. అలాగే మన నివాస స్థానంలో యందు మమతాసక్తులు లేనివాడు, అంటే ఇది నా ఇల్లు నా బిల్డింగ్ అనే ఆశలు లేనివాడు, మననశీలుడు, స్థితప్రజ్ఞుడు, నాకు చాలా ఇష్టం అని కృష్ణ భగవానుడు చెప్పాడు. ఇంకేం కావాలండి మనకి? అందువల్ల ఎవరైనా స్తుతించినా నిందించినా మనం చలించాల్సిన అవసరమే లేదు. మన శరీర నిర్వహణకి ఎంత కావాలో అంతవరకు మనం దాంతో తృప్తిగా ఉంటే చాలు. అలాగే మన నివాసం ఏదైతే భగవంతుడు ఇచ్చాడో దాని మీద ఆసక్తి పెంచుకోవాల్సిన అవసరం లేదు. అటువంటి వాడు ఆ భగవంతుడికి, ఆ కృష్ణ పరమాత్మకి చాలా ఇష్టం అంట.
ఇంకొక చోట ఎంత బాగా చెప్పాడంటే, నా ఎందే మనసును నిలుపు, నా ఎందే బుద్ధిని లగ్నం చేయి, పిమ్మట నా ఎందే స్థిరముగా ఉంటావు అన్నాడు. ఇందుకు ఏమాత్రము సందేహం లేదు అన్నాడు. అంటే మన మనస్సును పూర్తిగా ఆయనందు లగ్నం చేసి, మన బుద్ధిని పూర్తిగా ఆయనందు లగ్నం చేస్తే ఇక నా ఎందే ఉంటావు, నా ఒళ్ళోనే కూర్చుంటావు, నీవు నా బిడ్డవి అని ఎంత అద్భుతంగా చెప్పాడు. అలాగే మరో శ్లోకంలో మరో పాట ఎంత బాగా చెప్పాడంటే ఆయన, నీవు చేసే ప్రతి కర్మను నాకు సమర్పించు, ఇంకేం కావాలి తండ్రి, ఇంత అభయాన్ని మాకు ఇచ్చావు, ఇంకేం కావాలి. అందువల్ల మేము చేసే ప్రతి కర్మ నిష్కామ కర్మ కావాలంటే ప్రతి కర్మలో నిన్ను తలుచుకొని, ఆ చేసే ఎటువంటి పనైనా నిన్ను తలుచుకొని నీకు సమర్పించితే ఇంకా అంతకన్నా ఏం కావాలి. అందువల్ల మిత్రులారా, మీకు ఒక్క విషయం చెప్తాను ఈరోజు, ఒక రహస్యం మీకు చెప్తాను. ఏంటంటే, నాకు 50 రూపాయలతో అమృతం దొరికింది. ఆ అమృతం మీ అందరికీ అందాలి. ఆ అమృతం అప్పుడు దేవతలకు పంచారు, రాక్షసులకు పంచారు కాదు, ఇప్పుడు మన దగ్గరే ఉంది అమృతం. 50 రూపాయలు ఉంటే చాలా అమృతం వచ్చేస్తుంది. మీరు శ్రీమద్ భగవద్గీత, Gita Press వాళ్ళ పుస్తకం, 50 రూపాయల పుస్తకం. అసలు ఆ పుస్తకం ఎంత అందంగా ఉంటుంది, చిన్న పుస్తకం, ఆ భగవంతుని డైరీ చిన్న పుస్తకం, ఆ కలరు, ఆ పసుపు పచ్చని ఆ కలర్తో, ఆ పసుపుతో మధ్యలో అంటే ఎలా ఉంటుందంటే పసుపు కుంకుమ కలయికతో ఉన్నట్టుంటుంది. అటువంటి పుస్తకం తీసుకొని అసలు ఆ పుస్తకంలో ప్రతి శ్లోకం ఎలా చదవాలి అనేది ఎంత సులువుగా ఇచ్చారంటే, పదచ్ఛేద అన్వయ టీకా తాత్పర్య సహితముగా మొత్తం ఆ పుస్తకంలోనే ఉంది. అందులో ముఖ్యంగా 12వ అధ్యాయం భక్తి యోగము, 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఎంత అద్భుతంగా ఉంది. 30 నిమిషాలు చదువుకుంటే 30 నిమిషాల్లో మనం పూర్తిగా శ్లోకాలు చదువుకుంటూ తాత్పర్యం అర్థం చేసుకుంటూ ఆ ఆనంద సాగరంలో ఈ జీవుడు అమృతాన్ని ఆస్వాదిస్తూ ఉంటే ఇంకంతకన్నా ఏం కావాలి. నేను వర్ణించలేను, ఈ అనుభూతి నేను వర్ణించలేను. ఎందుకంటే ఇంత సులువుగా భగవద్గీత చదవచ్చు అనేది ఈ పుస్తక రూపంలో నాకు తెలిసింది. అందువల్ల నేను ఒకటే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏమిటంటే, ఈ లోకంలో కానీ పై లోకంలో కానీ నా చేతిలో భగవంతుని డైరీ ఉంటే, ఆ భగవద్గీత ఉంటే ఇక నిర్భయంగా మృత్యువును కూడా ఎదిరించగలను అని ఒక పరిపూర్ణమైన ధైర్యం వచ్చేసింది. అందువల్ల మిత్రులారా, మీకు అందరికీ నేను కోరేది ఏమిటంటే, ఆ పుస్తకం తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది. నిత్యం మీ దగ్గరే పెట్టుకోండి పుస్తకం, మీరు ఎక్కడున్నా ఆ పుస్తకాన్ని మీ దగ్గర పెట్టుకోండి. ఆ ముఖ్యంగా ఆ 12వ అధ్యాయము, 15వ అధ్యాయం, ఎందుకంటే భక్తి యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం రెండు యోగాలు చాలా తక్కువ శ్లోకాలు ఉంటాయి, కానీ ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు ఎంతో సులువుగా ఉంటుంది. సంస్కృతం రాకపోయినా అలా చదువుతుంటే అవలీలగా మీకు వచ్చేస్తుంది. అందువల్ల ఈ అమృతాన్ని మీరు అందరూ తీసుకోండి. ఈ Gita Press దొరకని ప్లేస్ లేదు. ఇప్పుడు మీరు సికింద్రాబాద్లో ఉంటే రైల్వే స్టేషన్లో దొరుకుతుంది, విజయవాడ ఉంటే విజయవాడ రైల్వే స్టేషన్లో దొరుకుతుంది, తిరుమలకి వెళ్తే తిరుమల పుణ్యక్షేత్రంలో దొరుకుతుంది. లేదా నేను ఎప్పటికీ మీ దగ్గర ఉన్నాను, నాకు ఒక్కసారి ఫోన్ చేసినా, నాకు ఒక్కసారి మీరు SMS చేసినా మీ అడ్రస్కి నేనే కొరియర్ చేస్తాను. ఇంతే మిత్రమా, మీరందరూ ఈ అమృతాన్ని పంచుకొని ఆనంద సాగరంలో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.